Hi friends, welcome to my channel. మనగృహం channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు నీళ్ళ సంపు గురించి మాట్లాడుతున్నాం. నీళ్ళ సంపు ఎక్కడ ఉండాలి, వాస్తు ప్రకారం నీళ్ళ సంపు ఎక్కడ ఉంటే బాగుంటుందని మీకు ఈరోజు చెప్తాను. అయితే వాస్తు ప్రకారం నీళ్ళ సంపు ఎక్కడ ఉండాలంటే ఇక్కడ ఇది మన గృహ మన గృహం. అక్కడ ఇక్కడ మెయిన్ డోర్ వస్తుంది అన్నట్టు. అయితే చుట్టూ కాంపౌండ్ వాల్. ఇది ఇది మన గృహము, ఇది కాంపౌండ్ వాల్, ప్రహరీ గోడ అన్నట్టు. అయితే ఇది తూర్పు, ఇది పరమడ, ఇది దక్షిణం, ఇది ఉత్తరం. అయితే ఇది తూర్పు, పరమడ, దక్షిణం, ఉత్తరం, నాలుగు దిక్కులలో. అయితే మీరు నీళ్ళ సంపు ఎక్కడ పెట్టాలనేది చెప్తాను. అంటే నీళ్ళ సంపు ఇప్పుడు మనం తూర్పు రోడ్డు, తూర్పు వైపు రోడ్డు ఉన్నది, మనకు గేట్ ఇక్కడ వస్తుంది. అయితే ఈ భాగంలో మనకు గేట్ వస్తుంది అన్నట్టు. అయితే నీళ్ళ సంపు ఎక్కడ పెట్టాలంటే మన ఈ ఈ తూర్పు వైపు రోడ్డుకి ఎక్కడ పెట్టాలి, ఇప్పుడు ఉత్తరం గోడ వైపు పెట్టాలి. ఇక్కడ ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం వదిలిపెట్టి ఉత్తర ఉత్తర వైపు భాగంలో అది కాంపౌండ్ వాల్ ఆనకుండా పెట్టేసేయాలి అన్నట్టు. కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ గేటుకి ఎదురుగా పెద్దగా సంపు కడతారు. అట్లా కట్టడం తప్పు. అయితే అది వాస్తు ప్రకారం దోషం అవుతుందంటే మనం గేటుకి ఎదురుగా మనం సంపు మీద దాటేస్తున్నాం అంటే అది ఘాతుక దోషం అవుతుంది. వాస్తు ప్రకారం అది కరెక్ట్ కాదు. అందుకే మనం ఇక్కడ నిర్మించుకోవడం తప్పు. తర్వాత మనం ఈ తూర్పు వైపు రోడ్డు ఇక్కడ ఏది మనం ఉత్తరం దిక్కు అనేది ఉత్తరం ఉత్తర భాగంలో ఉత్తర తూర్పు ఈశాన్యం వదిలిపెట్టి ఉత్తర భాగంలో మనం సంపు నిర్మించుకుంటే కరెక్ట్ వాస్తు అవుతుంది మనకు. మనం ఇక్కడ బోర్ ఉంటుంది, ఆ బోర్ దాటిన తర్వాత మనకి ఇక్కడ పెట్టుకుంటే కరెక్ట్ వాస్తు ప్రకారం బాగుంటుంది. మళ్ళీ అది ఉత్తరం వైపు గేట్ ఉందనుకో, ఉత్తరం వైపు రోడ్డు, ఇది ఉత్తరం వైపు రోడ్డు. ఉత్తరం వైపు రోడ్డు ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే తూర్పు వైపు పెట్టుకోవాలి. తూర్పు వైపు తూర్పు వైపు పెట్టుకుంటే మనకు మంచిగా ఉంటుంది. అంటే మనకు మెయిన్ డోర్ ఇక్కడ వస్తున్నట్టు. అంటే మనం ఈ ఈ సంపు నుంచి మనం గేట్ నుంచి మెయిన్ డోర్ సంపు దాటుకుంటూ మనం రాకూడదు అన్నట్టు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఉత్తరం వైపు ఉన్నందుకు ఇక్కడే పెట్టేస్తారు అన్నట్టు. ఉత్తరం వైపు డోర్ కూడా ఇక్కడే పెట్టేస్తారు. ఉత్తరం వైపు డోర్ ఉన్నప్పుడు మనం ఉత్తరం వైపు గేట్ ఉన్నప్పుడు మనం ఇక్కడ పెట్టకూడదు, ఇది vastu దోషం అవుతుంది. గా ఇక్కడ కూడా ఘాతుక దోషం అవుతుంది. సంపు విధంగా దాటి వెళ్ళకూడదు. అయితే ఇక్కడ పెట్టుకుంటే మనకు ఉత్తరం వైపు వాళ్ళు ఇక్కడ పెట్టుకుంటే కరెక్ట్ vastu అవుతుంది. ఎందుకంటే ఇలా కట్టుకుంటే కాదు మాత్రం మీకు నీళ్ళ సంపు అనేది పర్ఫెక్ట్ vastu వస్తుంది. అందుకే మీరు ఒకసారి మీరు మార్చి చూడండి. మీ ఇంట్లో కానీ ఇట్లా గేటుకి ఎదురుగా ఉంటే దాన్ని క్లోజ్ చేసేసి మీరు మార్చి చూడండి, మీకే మంచి ఫలితాలు. ప్రయ ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి. Thank you watching.